అందరికి నమస్కారం నిన్నటి రోజు పోటగుర్తి గ్రామ పంచాయతీ పరిధిలో తెన్నారీవరు పరంపూకి భూమిలో ఎమ్మెల్యే గారు రాజమల్ల ప్రసాద్ రెడ్డి పొద్దుటూరు ఎమ్మెల్యే రాజమల్ల ప్రసాద్ రెడ్డి గారు ఉప్పర సంఘానికి అక్కడ కళ్యాణ మండపం ఏర్పాటుకు చెంకుస్థాపన చేయడానికి పోయినాడని తెలిసింది నేను నిన్న ఉదయం కడప ముస్లిం మ్యారేజెస్ ఉంటే ముఖ్యంగా కడప పోయాను రెండు గంటలకు ప్రొద్దుర్లలో మ్యారేజ్ చేస్తుంటే అవి చూసుకొని పోయాను సాయంత్రం ప్రొద్దుకి వచ్చిన తర్వాత అక్కడ ఈయన శంకుస్థాపన చేసేటప్పుడు ఎవరో కొందరు వ్యక్తులు కలెక్టర్ గారికి ఫోన్ చేసి ఒక ఏటి పరకు భూమిలో ఇట్లా ఎమ్మెల్యే గారు ఫౌండేషన్ వేస్తున్నారని చెప్తే ఆదివారం అయినా కూడా ఎక్కడే ఉండే తహసీల్దార్కు గట్టిగా దబాయిచ్చి ఎరముట్ల తహసీల్దార్ గారిని పంపించి ఆ కార్యక్రమాన్ని నిలపడం జరిగింది అది సర్వే నంబరు తొమ్మిది వందల ఆరు దాన్ని నిలబెట్టేసి నేను నిలబెట్టినాను అధికారులు చెప్పేసి ఒక దుష్ప్రచారము నిన్న ఆ ఉప్పర సంఘ నాయకులకి అందరికీ చెప్పినాడు నాకు ఆ విషయమే తెలియదు నిన్నటి సాయంత్రం వరకు కూడా నేను చెప్తే అధికారులు ఆదివారం పూట పరిగెత్తుకుంటూ వచ్చి చేసే ప్రతిపక్షంలో ఉన్నాం వాళ్ళు అధికార పక్షంలో ఉన్నారు ఒక ఏటి పరంపోకు భూమిలో కళ్యాణ మట్టుకొనము కట్టడమే మహా తప్పు ఇది ప్రజల్లో ఆ సంఘాన్ని మోసగించడమే రాజ్యమంలో నేర్చుకునే విద్య అంతకుముందు బలిజ కళ్యాణ రూపం కట్టారు రెడ్ల కళ్యాణ రూపం కట్టారు అది ఎప్పుడైనా ఇబ్బంది అని తెలిసి కూడా దీన్ని వేరే విపరంగా వేరే విధంగా దుష్ప్రచారం చేస్తారని ఏ రోజు అక్కడ హౌసింగ్ కూడా కట్టుకున్నారు ఏ రోజు నేను ఎవరికీ అబ్జెక్షన్ చేయలే చేయను కూడా ఎందుకంటే ఆ కర్మ వాళ్ళే పడతారో అవసరం వచ్చినప్పుడు ఎందుకంటే ఈ మధ్య యూపీలో గంగానాది పరిహారంలో ఈ వ్యవతి ఆక్రమించుకొని వరదలు వచ్చి పోయినప్పుడు సుప్రీం వాడు క్లెయిమ్కు ఇల్లు కొట్టకపోతే క్లెయిమ్ కోర్టుకు పోయాడు పోతే అప్పుడు కోర్టు సుప్రీం కోర్టు ఏం చేసిందంటే ఆ జిల్లా కలెక్టర్ను సస్పెండ్ చేసింది ఎందుకు ఏటి పొరంపోకలో ఒక ఇల్లు కట్టుకోవడానికి ఏ విధంగా మీరు పర్మిషన్ ఇచ్చినారని చెప్పేసి అప్పట్నుంచి కలెక్టర్లు అందరూ కూడా భయపడి ఎంటైరు కంట్రీలో ఈ ఏటి పొరంపోకల్లో ఎంక్రోజ్మెంట్ ఎన్ని ఎత్తేయాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు ఈ కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే గత రెండు సంవత్సరాల కిందట మూడు సంవత్సరాల కిందట ఆర్టీపీ దావులో వృద్ధాశ్రమం కడతా అంటే అప్పుడు కలెక్టరే చూసి ప్రోట్లయిన్ తీసుకొని పోయి ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే పడగొట్టడం జరిగింది అది తెలిసి కూడా మళ్ళా ఈరోజు ఏటిపరంపక్కలో ఉప్ర సంఘాన్ని వాళ్ళను మభ్యపెట్టాలని చెప్పేసి ఎలక్షన్ ఉన్న రెండు నెలలుండగా ఈయన అక్కడ ఫౌండేషన్ వేయడం వాళ్ళ కళ్యాణ మండపానికి చాలా హేమమైన చర్య అది ఉప్ర సంఘాన్ని మోసగించడమే అతను చేసిన పని నేను నాకు సంబంధం లేదని పెన్నా తీరంలో అన్ని దేవతలు ఉన్నారు ఏ దేవత కాడికి ఎమ్మెల్యే గారు వచ్చి ప్రవాణం చేస్తా నేను ప్రమాణం చేస్తాను నాకు సంబంధం ఉందని ఆయన ప్రమాదం చేస్తే లేదని నేను కూడా ప్రమాణం చేసేదానికి నేను సిద్ధంగా ఉన్నా ఆయనే టైం ఇవ్వను ఎప్పుడు రమ్మన్నా నేను వస్తాను దానికి నేను సిద్ధపడి ఉన్నా కానీ అధికారంలో ఉన్నావు మాటకు ముందు మా అన్న బ్రహ్మాండంగా దంపది స్థానంలో రియల్ ఎస్టేట్లు అంటున్నావు ఎస్సీలు భూములు ఆక్రమించుకున్నావు దాని దొంగ రిజిస్టర్లు చేసుకొని ఫ్లాట్లు వేసి అమ్ముతున్నావు ఉప్పరి అక్కడ ఎందుకు ఇవ్వకూడదు నువ్వు మున్సిపాలిటీ స్థలమే కదా అది ఎందుకు ఇవ్వకూడదు ఒక ఏటి ఇది ఎట్లా నిలబడతారు తన మీద ఎలక్షన్లో పబ్బం గడుపుకోవాలా తర్వాత నిలబడిపోతుంది తనకు మేలు జరుగుతుందనే వాళ్ళని మోసం చేసేదానికి దృశ్య పాల్గొన్నాడు అలాగే ఇంతకుముందు కూడా చెప్పినా ఆ రోజు ఎందుకో మీరు రాయలా చెప్పలేదు పొదుడులో మునుస్వామి స్వామి టెంపుల్ అని రామేశ్వరం తన పరిధిలోనే ఉంది ఆ రామేశ్వరంలో మునసామి టెంపుల్ కమిటీ మెంబర్లు అందరూ తన సొంత బంధువులే నేను మా ఇంటి దేవుడు ఆయన మా ఫాదర్ పేరు కూడా మున్సామే ఎంతోమంది సోమవారం రోజు అక్కడ ఇంటి గల పేరు గల మున్స్వామి అనేవాళ్ళు చాలామంది అక్కడ పుట్టింటికలు చేయడము పొట్టేళ్ళు కోసుకోవడము కోళ్ళు కోసుకోవడము విపరీతమైన జనం వెయ్యి రెండు వేల మంది ప్రతి సోమవారం అక్కడ ఉమ్మకొడతారు అక్కడ రూములు కడతా అంటే నేను కూడా రూమ్ కట్టించా ఈ మధ్య అక్కడ ఆ క్రౌడ్ చూసి నేను కూడా ఎంపీ గ్రాండ్ నలభై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి అప్రూవల్ కూడా అయింది టెండర్ ఓపెన్ కూడా చేసి శాంక్షన్ అయింది కానీ కమిటీ నెంబర్లకు పది మాటలు రాచమల్లి అన్నగారికి నేనే ఫోన్ చేసి స్వయంగా దాని పర్మిషన్ ఇప్పింది కమిటీ నెంబర్లతో ఒక మంచి కార్యక్రమం చేస్తానంటే దానికి నాకు జవాబు చెప్పకుండా పర్మిషన్ ఏమో అని లాస్ట్లో చెప్పడం జరిగింది ఆ పని నిలబెట్టేసినాం పర్మిషన్ లేదు మేము చేయం చట్ట వ్యతిరేకంగా ఇట్లాంటి నువ్వు నువ్వు చేస్తే అభివృద్ధి ఏరియా వాళ్ళు చేస్తే అభివృద్ధి కదా అక్కడ హాలు కొన్ని రూములు వంటశాల చాలా కట్టాలని చెప్పేసి నలభై లక్షల రూపాయలు ఏదో ఐదు లక్షలు పది లక్షలు కాదు మంచి పనులు కట్టుకుంటున్నావు ప్రతిపక్షాలపైన విమర్శలు చేస్తున్నావు తనే అభివృద్ధి చేసినట్టు ఈ పొద్దుటూరు ఏదో గోల్డెన్ సిటీగా చేసినట్టు తను ఊహాహారణాల్లో ఉన్నాడు ప్రజలకు నువ్వేం చేస్తుంది ఇక్కడ ఎంత కమిషన్లు తింటావు అనేది అన్నీ తెలుసు మున్సిపాలిటీ స్వాధీనం అయింది చైర్మన్ చేతిలో ఉందా కమిషనర్ చేతిలో ఉందా అనేది మీకు అందరికీ ప్రజలకు అందరికీ తెలుసు ఇంకా దుర్మార్గ